Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్న వెహికల్ చూసుకోవచ్చు మీరు. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దూరం నుంచి వెళ్ళి దయచేసి రాకండి, ఎందుకంటే మీరు వచ్చేసరికి బండ్లు ఉంటలేవు ఈడ, మమ్మల్ని బాధ పెట్టిపోతారు వట్టిగా. సరే వస్తారండి, కానీ ప్రజెంట్ ఏదైతే అప్డేట్ ఉన్నదో దయచేసి చూసుకొని రండి అన్న. ఎన్ని మీరు అంటే కస్టమర్లు వస్తే మాకు పైసలు వస్తాయని ఓకే, కానీ మరి ఇప్పుడు వాళ్ళ మిమ్మల్ని బాధ పెట్టి ఏం చేసేదైతే అంత ఇంట్రెస్ట్ లేని ముచ్చట మాకు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్న వెహికల్స్ అయితే ఇవన్న కవాసాకి బాక్సరు మనకు జస్ట్ ఇది పదివేల రూపాయలకే ఉన్నదన్న. చాలా ఇంజన్ చేసి ఉన్న బండి, చాలా బాగుంది బండి కూడా. ఇంకోటి సిబి షైన్ అన్న two thousand fourteen model T R vehicle, ఇది మనకు పద్నాలుగు వేల రూపాయలకే ఉంది. ఇది two thousand eleven model vehicle, ఇది మనకు పద్దెనిమిది వేల రూపాయలకే ఉంది. ఇది కూడా టూ థౌజండ్ లెవెన్ మోడల్ మనకు పద్దెనిమిది వేల రూపాయలకి ఉంది. ఇంజన్ బాగుంది, రెండు బండ్లు ఇంజన్లు బాగున్నాయండి. ఫ్రంట్ ఇది అబ్బ వచ్చింది, దీనికి డిస్క్ వచ్చింది, ఇది డిస్క్ లేదు, ఇది డిస్క్ ఉంది. బండి నార్మల్ లైనర్లు బాగున్నాయండి, దీనికి డిస్క్ అనేది లేదు. మీరు ఇక్కడికి వచ్చినా చూసుకోవచ్చు. అవుట్లుక్ కూడా చాలా బాగుంది, పద్దెనిమిది వేలు. ఇంకోటి బజాజ్ సిటీ హండ్రెడ్ అండి, ఇది జస్ట్ మనకు పదహారు వేల రూపాయలే, సారీ పద్దెనిమిది వేలు అంటే పదహారు వేల రూపాయలకి ఇస్తాడు అనుకుంటా. మీరైతే ఒకసారి వచ్చి చూసుకోవచ్చు. బండి కూడా ఇంజన్ బాగుందండి. ఇంకో two thousand twelve sorry thirteen model అండి, సిబి షైన్ వెహికల్. ఇది టూ థౌసండ్ థర్టీన్, ఇది టూ థౌసండ్ థర్టీన్, ఇది టూ థౌసండ్ థర్టీన్ అండి. ఈ మూడు వెహికల్స్ అయితే మనకు థర్టీన్ మోడల్ వెహికల్స్లోనే ఉన్నాయి. సిబి షైన్ వెహికల్ అండి. ఇది మనకు ఈ మూడు బండ్లు వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలలో అయితే ఉన్నాయి. ఇంకోటి హెచ్ఎఫ్ డిలక్స్ అండి, two thousand seventeen model vehicle. ఇది థర్డ్ గేర్ స్లిప్ అవుతుంది. దీని ధర వచ్చేసి మనకు జస్ట్ ఇరవై ఎనిమిది వేలే ఉంది. దీని మీద మళ్ళీ మూడు వే సారీ ఇరవై రెండు వేల రూపాయలు చలానా కూడా ఉందండి. ఇది రెండు వేలు చలానా, థర్డ్ గేర్ ప్రాబ్లం ఉంది. బ్యాటరీ సెల్ఫ్ అనేది లేవడం లేదు. చాలా బాగుందండి బండి కూడా, ఇంజన్ కండిషన్ బాగుంది. కానీ థర్డ్ గేర్ ఒకటే స్లిప్ అవుతుంది. ఇంజన్ చేసిండంట కస్టమరు, కాకపోతే అది ఫెయిల్ అయినా అది థర్డ్ గేర్ ఏదో మిస్టేక్ చేసినట్టున్నాడు అంతే. ఇది two thousand twenty three model అండి, Pulsar one twenty five vehicle. చాలా బాగుంది బండి, అవుట్లుక్ కూడా చాలా బాగుంది. కొంచెం పేపర్లు చేంజ్ చేయడానికి లేట్ అవుతుంది అంతే. ఇది కూడా మనకు ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఉందండి కస్టమర్ రేటు, ముప్పై ఎనిమిది వేలు సారీ యాభై ఎనిమిది వేల రూపాయలు చెప్తుండండి. అవుట్లుక్ చాలా బాగుంటుంది బండి, వాషింగ్ చేసినాక పెడదాం మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు. ఇది two thousand eighteen model vehicle అండి, హీరో గ్లామరు. ఇది కూడా చాలా బాగుందండి బండి. ఇది కూడా కొద్దిగా లేట్ అవుతుంది ట్రాన్స్ఫర్కి, చూసుకోవచ్చు. అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇది మనకు జస్ట్ ఎంత ఫార్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే ఉంది. Two thousand eighteen model Hero Glamour, టైర్లు కానీ సెల్ఫ్ కానీ చాలా బాగుంది. ఇంకొక వెహికల్ బజాజ్ సిటీ హండ్రెడ్ అండి, ఇరవై మూడు మోడలు, ఒక ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, వెనక టైర్ సిల్ టైర్ వేసిండు. అవుట్లుక్ కూడా చాలా బాగుంది బండి. ఎనభై ఎనభై వస్తుందండి మైలేజ్, ఎనభై నుంచి తొంభై మధ్యలో వస్తుంది. దీని బ్యాటరీ అనేది డిశ్చార్జ్ అవ్వడం జరిగిందండి. దీని రేట్ వచ్చేసి కస్టమరు మనకు ఫార్టీ త్రీ చెప్తుండు, మన అంత రావన్నా థర్టీ ఎయిట్ థర్టీ నైన్ వరకే వస్తాయి కావచ్చు అని చెప్పిన. బండి కూడా అవుట్లుక్ చాలా బాగుందండి. ఇంకోటి చాలా తక్కువ ప్రైజ్లో కావాలంటున్న వారికి స్ప్లెండర్ ప్లస్ అయితే తీసుకొచ్చినామన్న, జస్ట్ పదమూడు వేల రూపాయలే ఉంది. ఇంజన్ చేసి ఉన్న బండి విత్ పేపర్స్తో ఉందన్న. చాలా అంటే చాలా బాగున్నాయి వెహికల్స్. ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మరెన్నో అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదములు.